వారి భూముల మీద వాళ్ళకి హక్కు ఉంటూ పట్టాలు ఇచ్చింది ప్రభుత్వము. కానీ ఈ యొక్క కొత్త ముఖం, కొమరవానిపేట, బుడగొట్లపాలెం ఈ ప్రాంతంలోని సీసోరు ప్రాంతంలో ఉన్న ప్రజలకి పట్టాలు లేనట్లుగా అంటున్నారు. మరి ఆ పట్టాలు మరి ఈ ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వము, మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు అదే పట్టాలు మీకు ఇస్తే మీ ప్రాంతం వారు అందరూ కూడా ఆనందపడతారా?
ఎస్. ఆనందపడతాం కదా సార్. పట్టాలు మన చేతుల్లో ఉన్నాయి కాబట్టి ఆనందపడతాం కదా సార్ దాన్ని.
అదే పట్టా కోసం ఏమైనా పోరాటం చేస్తారా?
ఇప్పుడు ప్రతి ఒక్కరు దాన్ని సభ్య అదే ఒక వరుస కుటుంబంలాగా చేసుకుంటే అది అందరూ పోరాడుతూ చేస్తారు.
ఓకే సార్, నమస్తే అండి.
నమస్తే సార్.
లైవ్ వెళ్తుంది
నేను సముద్రంలోకి వెళ్తాను.
సార్. అదే ఇప్పుడు కొన్ని విషయాలు చెప్పాలి. మీ ప్రాంతంలో భూములు ఉన్నాయి కానీ పట్టాలు లేవని చాలామంది అంటున్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు కదా, మీ మీ భూములకి పట్టాలు లేవు కదా, మరి ఆ పట్టా విషయంలో ఏమైనా మాట్లాడతారా?
మాకు అసలు భూమి
మీరు మీకు మామూలు భూములు ఉన్నాయి కదండి ఇవి, ఈ భూములకి ఏమైనా పట్టా ఇప్పించమని అడుగుతారా మీరు?
పట్ట పట్ట ఉంటే మాకు ఏదైనా సాగుతూ ఉంటుంది కదా.
అవును.
పట్ట లేనిది మనం ఏం సాధించలేము.
ఇప్పుడు మరి ఈ ప్రాంతంలోని
ఇప్పుడు మా సముద్రంలోకి వెళ్ళడానికి మత్స్యకారులకి మాకు ఏదైనా మరి సముద్రంలో కష్టపడి తినడానికి లేకపోతే మాకు ఏం లేదు.
ఇప్పుడు జట్టి వల్ల వచ్చే లాభాలు ఏంటండి?
జట్టు ఉంటే మాకు ఏ ఊరు వెళ్ళవసరం లేదు, ఇంటికాడ బతుకుతాం.
అంటే జట్టి వల్ల వచ్చే లాభాలు ఏంటి?
లాభాలు అదే ఏటకి వెళ్ళటానికి అవుతుంది. 24 గంటలు మేము ఏట సముద్రంలోకి వెళ్ళటానికి ఉండడానికి ఇప్పుడు దేశాలు వెళ్తున్నాము సార్, నానా ఇబ్బంది పడిపోతారు.
అంటే బయట దేశాల కంటే మనం ఊర్లో ఉండి బతకొచ్చు అని చెప్తారు.
ఇప్పుడు జట్టి లేకపోవడం వల్ల మీకు వచ్చే నష్టాలు ఏంటి?
కష్టాలే, జట్టు లేకపోతే
నష్టాలు బయటకు వెళ్తేనే కదా.
అది చెప్పాలి.
బతకలేము.
అది ఎలా కొన్ని విషయాలు చెప్ప.
జట్టు ఉంటే ఇలాంటప్పుడు ఏటకి వెళ్ళగలం. ఇప్పుడు సముద్రంలోకి వెళ్ళకపోతాను జట్టు లేకపోయి.
అదే ఇప్పుడు జట్టి లేకపోతే మీ కెరటాల వల్ల ప్రాణాపాయం ఉంది, అది చెప్పండి.
జట్టు ఉంటే హ్యాపీగా ఏటకి వెళ్తాం. చాలా భయం ఉంది,
ప్రాణభయం ఉంది.
చాలా భయం.
జట్టి లేకపోవడం వలన కెరటాల మధ్యలో ఎంతోమంది ప్రాణాపాయం అయిపోయి మీరు యొక్క కట్టుకున్న బోట్లు తెప్పలు అవ్వచ్చు, పడవలు అవ్వచ్చు, అవన్నీ కూడా డ్యామేజ్ అయిపోయి లాస్ అయిపోతున్నారు, ప్రాణాలు కూడా కోల్పోతూ ఉన్నారు.
అన్నీ అన్నీ లాసే పోతుంది.
సో మరి మన ప్రాంతంలోని లాస్ట్ ఇయర్ ప్రభుత్వము మరి యొక్క వైఎస్ ప్రభుత్వంలోని మనకి జట్టిని శాంక్షన్ చేశారు. మరి ఈ యొక్క జట్టి పూర్తి చేయాలని మీరు అనుకుంటున్నారా?
పూర్తి చేయాలనుకుంటా.
కోరుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు 26 తారీఖున. మత్స్యకారుల యొక్క సమస్యలపైన మరి మీ అందరూ లేవనెత్తారు, అంతే కదండి?
అంతే కదా.
రైట్. అంటే జట్టి వలన మీకు వచ్చే లాభాలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఏదైనా తుఫాను ఇక్కడ వచ్చినప్పుడు సడన్గా మీరు వచ్చి జట్టి దగ్గర కట్టేసుకుంటారు. అలాగే మీరు ఏ ఏ టైంలో వచ్చినా సరే మీ యొక్క చేపలకి గిట్టుబాటు ధర ఉంటుంది.
గిట్టుబాటు ధర ఉంటుంది. ఇప్పుడు గిట్టుబాటు ధర లేదు.
రైట్. అంటే జట్టి లేకపోవడం వలన వ్యాపారస్తులు కూడా ఉండరు, గిట్టుబాటు ధర ఉండదు, చీకటి అయిపోతే దాని ధర కూడా తగ్గిపోతూ ఉంటుంది.
మమ్మల్ని కొడుకు అనరు.